بسم الله الرحمن الرحيم.
Preview.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనము ఈ ప్రపంచంలో చాలా రకాల మాటలు మాట్లాడేస్తూ ఉంటాం. అందులో కొన్ని దైవానికి ఆగ్రహం కలిగించే మాటలు కూడా ఉంటాయి. కొన్ని మాటలు మంచి మాటలు, దైవానికి ఇష్టమైన మాటలు ఉంటాయి. ప్రవక్త వారు సల్లల్లాహు అలైహి వసల్లం వారు అది చెప్పారు. మనిషి పలికే మాటలు ఎలాంటివంటే ఒక్కొక్కసారి అతనికి దైవానికి మధ్య చాలా దూరాన్ని పెంచేస్తాయి అన్నారు. కొన్ని కొన్ని మాటలు అత్యంత దగ్గర చేసేస్తాయి అన్నారు. కాబట్టి మాటలు చాలా జాగ్రత్తగా వాడాలి. సోదర మహాశయులారా, అందులో చాలా ఎక్కువగా మనము ఒక మాట మాట్లాడుతుంటాం. అదేంటంటే, నేను చేసేస్తాను, నేను ఎప్పుడు ఇప్పుడు చేసేస్తాను, ఒక గంటలో చేసేస్తాను, రేపు చేసేస్తాను, ఎల్లుండి చేసేస్తాను, నెక్స్ట్ మంత్ చేసేస్తాను, నేను చేసేస్తాను, నేను చేసేస్తాను అని చెప్పేసి మనం మాట్లాడుతుంటాం. చూసారా, మనం ఏది చేయలేము ఆయన తలిస్తే తప్ప. ఈ విషయాన్ని మనం గమనించాలి. అందుకనే దైవచిత్తం అయితే అనే మనం చెప్పాలి. దీన్ని అరబీ భాషలో ఇన్షా అల్లాహ్ అంటారు. మీకు మీరు ఈ పదం వినే ఉంటారు చూసారా, సినిమాల్లో పాటల్లో కూడా పెట్టేస్తుంటారు ఇన్షా అల్లా, సుబహాన్ అల్లా, అల్హమ్దులిల్లా, ఇవన్నీ అర్థం తెలియకుండానే వాడేస్తూ ఉంటారు. ఇన్షా అల్లాహ్ ముస్లిం సోదరులు ప్రతి మాటలో అల్హమ్దులిల్లా ఒకటి, ఇన్షా అల్లా ఒకటి, సుబహాన్ అల్లా ఒకటి, ఇవి ఎక్కువగా పలుకుతూ ఉంటారు. దైవానికి ఇష్టమైనటువంటి పదాలు చిన్నతనం నుండి అలవాటు అయిపోతాయి. ప్రతి మాటలో కూడా దైవాన్ని తలుచుకోవడం అనేది అలవాటు అయిపోతుంది. ఇన్షా అల్లా అంటే దైవం తలిస్తేనే. ఇన్షా అల్లా నేను మీకు రేపు ఇస్తానండి, దైవం తలిస్తేనే, దైవం తలిస్తే ఇస్తాను. దైవం తలవకపోతే ఆయన ఆజ్ఞ లేదనుకుంటే మనం అనుకుంటాం, అర్రే అరే మర్చిపోయాను, ఇద్దాం అనుకున్నాను అని చెప్పేసి. కాబట్టి ఏ విషయమైనా దైవం తలిస్తేనే జరుగుతుంది. కాబట్టి నేను ఈ పని రేపు చేసేస్తాను. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో దైవం తెలియజేస్తున్నాడు. చూడండి, ఏ విషయం గురించైనా ఎన్నడూ కూడా నేను ఈ పని రేపు చేస్తాను అని అనకండి. అల్లా కోరితే తప్ప మీరు ఏది చేయలేరు. కాబట్టి ఇన్షా అల్లా అని పలకడం అనేది అత్యంత ముఖ్యము. ఒకవేళ మనం మర్చిపోయిన తర్వాత ఎప్పుడైనా పల తర్వాత వెంటనే జ్ఞాపకం వచ్చినప్పుడు పలికేయాలి, ఇన్షా అల్లా నేను మీకు ఇస్తానండి, రేపు చేస్తానండి అని చెప్పేసి. ఒకవేళ ఎప్పుడైతే ఈ పని అంటే ఇలా పలకపోతే అవదా, ఏం చెప్పలేము, అవుతే అవుతుంది, లేకపోతే లేదు. ఇలా పలికినా కూడా పలికిన వెంటనే అయిపోద్దా చెప్పలేము. అది కూడా సోదర మహాస్తులారా, ఇన్షాల్లా పలికాను కదా పని అవ్వలేదు అంటే అది అవ్వడం అవ్వకపోవడం తర్వాత సంగతి. ఏ పనైనా కూడా దైవ చిత్తంతో దైవనామంతో ప్రారంభించడం అనేది ఒక సత్సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ మనం పాటించాలి. దైవం తలిస్తేనే ఒకవేళ అది జరగాలని కూడా జరుగుతుంది, ఆయన తలిస్తే జరగదు ఎంత మాత్రం కూడా. సరే అండి, కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. సర్వే జనా సుఖినో భవంతు. Thank you very much. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.